ఆయన రాసినప్పటికీ కూడా ఆయన ఆ రెండు చాలా ముఖ్యమైన పద్యాలు అగ్నిధారలో ఉంటాయి. అవి స్వానుభవాలు, అవి జైల్లో అని రాస్తాడు. జైల్లో అని నిజామాబాద్ జైలు గురించి రెండు పద్యాలు రాస్తాడు, రెండు శీర్షికలు. ఒకటి జైల్లో, ఇంకోటి హిందూపుర దుర్గంలో. రెండు కూడా విలక్షణమైన. ఆ జైలు ఎట్లా ఉంది, ఆ జైలు పద్యాలు చాలా విలువైన. ఎందుకంటే దాంట్లో కూడా నేను ఆ జైల్లో పద్యం కూడా చాలా తాత్వికతతో ఉన్నటువంటి అంశం దాంట్లో ఆ జైలు పద్యాల్లో నేను చూశాను. ఈ ఎండకాలములో ఎన్ని వర్షాలు దాగి ఉన్నవో చూడగలిగినా. అది ఎండాకాలంలో ఎండలు చూడొచ్చు, ఎండాకాలంలో అంటే ఈ బాధల్లో ఎంత దుఃఖం ఉందో నాకు తెలుస్తుంది. ఇది ఇంత ఉంది కదా, జైల్లో ఉన్నాడు కదా, ఇది నిదానము అని మొదలు పెడతాడు పద్యాన్ని. ఇది నిదానము ఇందు సహింపరాని అంటాడు. ఆ ఇందు కూడా గుర్తుపెట్టుకోండి, ఎందుకు ఇందు పెట్టాడు అంటే అంత శబ్ద స్పృహ ఉన్నవాడు. ఈ ఎండకాలంలో ఎన్ని వర్షాలు దాగి ఉన్నవో చూడగలిగినాను, ఆ ఎడారి పొలాలలో ఎన్ని గంగలు పొంగునో అని చూడగలిగినా. ఆయాసపడు జైలులో ఎన్ని ప్రజల రాజ్యములున్నవో, ఎంత ప్రజల పట్ల ఎంత విశ్వాసం ఉన్నవాడు ఆ మాట రాస్తాడండి. ఎంత ప్రజల మీద విశ్వాసం ఉండాలి మనకి ఆ కవికి. ఆయాసపడు జైలులో ఎన్ని ప్రజల రాజ్యములున్నవో అని అలసినాను, నిరుపేదవాని నెత్తురు చుక్కలో ఎన్ని విప్లవాలో అని వెతికినాను అంటాడు. నమ్మినవాడు, రాసినది నమ్మాడు, ప్రజా ఉద్యమాల్ని స్పష్టంగా నమ్మినవాడు, ప్రజలు ఉద్యమిస్తారని నమ్మాడు. తర్వాత ఆ ఉద్యమంలో భాగస్థుడయ్యాడు, హింసపడ్డాడు, కనుక చెప్పగలిగాడు దాన్ని. అంటే ఈ మాట నిజానికి దీన్ని వచన కవిత్వంగా చదువుకునే వచన కవిత అనే మాట చాలా పద్యాలు కనబడతాయి మనకి. ఆ ధార కనుక నేను వచన కవితలు నేను చెప్పకపోతే కొన్ని వచన కవితలు అనే ధారతో కూడా ఆయన రాశాడు. హిందూపురం జైలు గురించి రాసినప్పుడు హిందూపురం ఒకప్పుడు ఎట్లాంటి దుర్గమయ్యా జైలు, అదేమన్నా ఎంత వైభవం ఎంత దుర్గమని దాని చరిత్ర చెప్పాడండి ఆ పద్యాల్లో. చరిత్ర చాలా ముఖ్యం, అందుకే సాహిత్యంలో చరిత్ర చాలా ముఖ్యం. అందుకే ఆ హిందూపురం జైలు ఎప్పటిది, ఆ కట్టడం ఎప్పటిది, ఆ కట్టడంలో ఒకప్పుడు జైలు అవ్వడమా ఇది అనే దాన్ని కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. దాన్ని కూడా సార్ అగ్నిధారలో అందుకే ఆవు కథ ఉంది, ఋతువుల వర్ణన ఉంది, ధుమధుమలాడినవి అని మొదలు పెట్టిన ఒక పద్యాన్ని, ధుమధుమలాడినవి ఎట్లా అవసరం, ఎన్ని రకాలుగా రాస్తాడండి ఆయన పద్యాన్ని. ధుమధుమలాడినవి అని మొదలు పద్యాన్ని అట్లా అంత శక్తిని వాడతాడు.
దార్ఢ్యతనిచ్చిన వాడు. శబ్దానికి ఒక విలువ ఉంటుంది, శబ్దానికి విలువ ఉంటుంది కానీ దానికి జవసత్వాలు కవిస్తాడు, రచయిత ఇస్తాడు. శబ్దానికి ఆల్రెడీ ఒక విలువ ఉంటుంది కానీ దార్ఢ్యతను కవిస్తాడు. ధుమధుమలాడినవి, ఆ ధుమధుమ అంటే మనకు తెలుసు, కానీ పద్యం ఆరంభంలోనే పెట్టినప్పుడు దానికి ఎక్కువ శక్తిని ఇచ్చిన వాడు. అట్లా విభిన్నమైన వస్తువుల గురించి, ఋతువుల గురించి, మనుషుల గురించి, బాధల గురించి, రవీంద్రుడి కవిత్వం గురించి, వీటన్నిటి గురించి కూడా ఆయన తన కవిత్వం గురించి కూడా తాను చెప్పుకున్నటువంటి సందర్భాలు. ఒక సందర్భంలో ఆయన ఏంటంటే, నేను గూండానైనా ఓకే అని ఆ మాట గూండా అని వస్తుంది, ఇదే అగ్నిధారలో వస్తుంది. గూండానవ్వాలా ఎన్నింటి నేను ఇవన్నీ ఎదిరించాలంటే గూండానైనా ఓకే, ఏంది ఇదంతా? నిజంగా కవి ఉన్నాడు అనుకో, గూండా అనాలంటే నేను గూండా అంటే ఏమనుకుంటాడు వీడు, వాడేమనుకుంటాడు, మన సమస్య ఎవడేమనుకుంటాడో సమస్య మనకి. అంటే దాశరథికి కాళోజీకి ఈ సమస్యలే. అందుకనే వాళ్ళు ఎప్పుడూ ప్రత్యేకమైన కవులే, మాటల వెనక దాగిన వాళ్ళు కాదు, మాటల ముందు నిలిచిన వాళ్ళు సైనికుల్లాగా. అట్లా ఆ రకంగా తన పద్య ధార అనేది అగ్నిధారలో అట్లా మొదటి నుంచి చివరి వరకు కూడా ఆయన ఆ పద్యాలు అట్లా కనబడుతూ ఉంటాయి. దానికి రైతు గురించి కృష్ణ ఇంకో దాని గురించి కృష్ణ. ఆ దీర్ఘ సమాసాలు అగ్నిధార తర్వాత రుద్రవీణ, మహమూద్ గజనీలో కూడా కనబడతాయి మనకు దీర్ఘ సమాసాలు అన్ని కూడా. కానీ క్రమం క్రమంగా అవి తగ్గాయి. నిజానికి దాశరథి పద్యాలు వచనము రెండు రాసినప్పటికీ కూడా ఆయన అమోఘమైన శక్తి పద్యాల్లో ఉంది. ఆయన వచనంలో కంటే, ఆయన వచన కవితల్లో కంటే, వచన కవితలు కూడా బలమైనవి. కానీ దాశరథి గురించి చెప్పాలి, దేనిలో బలమైన వాడు అని కనుక మనం నిజాయితీగా చూస్తే ఆయన పద్యాల్లో ఆయన చాలా బలమైన వాడు, దృఢమైన వాడు. దాంట్లో అనువాదాల్లో బలమైన వాడు మళ్ళీ గాలి గీతాలు. వచనము యాత్రా స్మృతి చదవాలి. కవిత్వపు ఒక స్పర్శ లేకుండా చాలా హాయిగా వచనం ఉంటుంది. అది.